అందరికీ నమస్కారం. నా పేరు వాహిని అక్షయ. నేను 7వ తరగతి ఆర్యభట్ట విభాగంలో చదువుతున్నాను. ఆధునిక ప్రపంచంలో సాంకేతికత విపరీతంగా అభివృద్ధి చెందుతున్న ప్రస్తుత కాలంలో విద్యారంగంలో కూడా విప్లవాత్మక మార్పులు వచ్చాయి. విద్యారంగానికి సాంకేతికతను సమన్వయం చేసి విద్యార్థులకు నూతన అనుభవాలు అందించడమే డిజిటల్ విద్యా విధానం యొక్క ప్రధాన లక్ష్యం. అసలు డిజిటల్ విద్యా విధానం అంటే ఏంటి? డిజిటల్ విద్యా విధానం అంటే ఆన్లైన్ వేదికల ద్వారా విద్యను అందించడమే. స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు, ఇంటర్నెట్, లెర్నింగ్ యాప్లు వంటి పరికరాలను మరియు వనరులను వినియోగించడం. ఇది పుస్తకాలతో కూడిన సంప్రదాయ విద్యా విధానాన్ని మించి విద్యార్థుల అభ్యాసంలో సృజనాత్మకతను మరియు ఆసక్తిని పెంచుతుంది. అంతేకాకుండా విద్యార్థులలో స్వయం శిక్షణ మరియు ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంపొందిస్తుంది. డిజిటల్ విద్యా విధానం యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే ఆన్లైన్ తరగతులు, వీడియో లెక్చర్లు మరియు వెబినార్లు, ఇంటరాక్టివ్ లెర్నింగ్ యాప్లు, ఆన్లైన్ అసైన్మెంట్లు మరియు పరీక్షలు అందించడం. డిజిటల్ విద్యా విధానం యొక్క ప్రయోజనాలు ఏంటో తెలుసా? విద్యార్థులు తామే సమయాన్ని నియమించుకుని చదవచ్చు. ఇంటర్నెట్ ఉన్న ప్రతి చోట డిజిటల్ విద్య అందుబాటులో ఉంటుంది. విద్యార్థులు సాంకేతికతలో నైపుణ్యం సాధిస్తారు. ఇంటర్నెట్ ద్వారా విదేశీ కోర్సులు కూడా ఇంటి వద్దనే నేర్చుకునే అవకాశం ఉంటుంది. పుస్తకాలు అందుబాటులో లేకపోయినా ఈ లైబ్రరీస్ని ఉపయోగించవచ్చు. మారుమూల గ్రామీణ ప్రాంతాలకు ఉన్నత విద్య అందించడంలో డిజిటల్ విద్యా విధానం కీలక పాత్ర పోషిస్తుంది. పేద, ధనిక అనే తేడాలను తగ్గించి అందరికీ సమానత్వమైన అవకాశాలు కల్పిస్తుంది. కోవిడ్-19 సమయంలో కూడా విద్యను నిలిపివేయకుండా కొనసాగించడంలో డిజిటల్ విద్యా విధానం కీలకమైంది. డిజిటల్ విద్యా విధానం మన అందరికీ అందేలా ప్రభుత్వం ఇలా చేస్తే బాగుంటుంది. మారుమూల గ్రామాల్లో అధునాతన ఇంటర్నెట్ సదుపాయాలు కల్పించాలి. డిజిటల్ పరికరాల ధరలను తగ్గించి అందరికీ అందుబాటులోకి తీసుకురావాలి. కాకపోతే కొంతమంది ఉపాధ్యాయులకు, పెద్దలకు ఇది కొంచెం కొత్తగా అనిపిస్తుంది. వారి కోసం డిజిటల్ పరిజ్ఞానాన్ని కల్పించే కార్యక్రమాలు నిర్వహించాలి. డిజిటల్ విద్యా విధానం మన భారతదేశానికి ఒక మార్గదర్శక విధానం. ఇది సమానత్వానికి పునాది వేస్తుంది. సాంకేతికతను సద్వినియోగం చేసుకుంటూ మనందరికీ అందించడం మన సమాజానికి ఒక గొప్ప అడుగు. సరైన ప్రణాళికతో సాంకేతికతను అందరికీ అందించగలిగితే మన దేశం ఈ విద్యారంగంలో అగ్రగామిగా ఎదుగుతుంది. డిజిటల్ విద్య మన భారతదేశానికి, మన భారత విద్యారంగానికి ఒక వెలుగు తీగ. ధన్యవాదాలు.